అమిత్ షా NIZAMABAD జిల్లా పర్యటన సందర్భంగా అర్ధరాత్రి ఎలాంటి సమాచారం లేకుండా ముందస్తుగానే వామపక్ష పార్టీల నాయకుల్ని, వామపక్ష ప్రజా సంఘాల నాయకుల్ని అరెస్టు చేసి NIZAMABAD టౌన్కి సుదూరంగా ఉన్నటువంటి ప్రాంతాలలో, నవపేట, మాక్లూరు లాంటి ప్రాంతాలలో నిర్బంధించడం జరిగింది. దీన్ని వామపక్ష పార్టీల తరఫున సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అలాగే ఎందుకు అరెస్ట్ చేశారో అమిత్ షా తెలుసు, ఆయనకు సిగ్గు లేదు. కానీ సిగ్గు లేకుండా మూడవసారి పసుపు బోర్డుని ప్రారంభించడానికి వస్తున్నాం కాబట్టి ప్రజలు తిరుగుబాటు చేస్తారేమన్న భయంతో ముందస్తుగానే అరెస్ట్ చేశారు. ఇప్పటికైనా సిగ్గు లేకుండానే మళ్ళీ మూడోసారి ప్రారంభించిపోయిండు. మళ్ళీ దానికి ఎలాంటి డైరెక్షన్స్ కూడా లేవు, ఎలాంటి విధి విధానాలు కూడా ప్రకటించలేదు. ఇట్లాంటి వాళ్ళు మన పాలకులను సిగ్గుపడతా ఉన్నారు. 1975 జూన్ 25 తారీఖున ఎమర్జెన్సీ ప్రకటించిన ఇందిరాగాంధీ అరెస్ట్ చేసింది. అది ప్రకటించి అరెస్ట్ చేసింది. మీరు ప్రకటించకుండానే అరెస్ట్ చేస్తూ ఉన్నారు, మీరు ప్రకటించకుండానే నిర్బంధిస్తూ ఉన్నారు. కాబట్టి మీది కూడా అత్యవసర పరిస్థితే, మీది కూడా ఎమర్జెన్సీని, అప్రకటిత ఎమర్జెన్సీ నడుపుతూ ఉన్నారు. దీన్ని మానుకోవాలి. ఈ నిరంకుశ మతోన్మాద నిరంకుశ ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి మీకు ప్రజలు నవ్వుతున్నారు, తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పటికే మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పడం జరిగింది. నిన్న మొన్న జరిగినటువంటి గుజరాత్ ఎన్నికల్లో కూడా, ఉప ఎన్నికల్లో కూడా మీరు ఓడిపోయినరు. మీరు సిగ్గు తెచ్చుకోవాలి. ప్రజల నుంచి దూరం అవుతున్నామనే ఆలోచన చేయకుండా ప్రజల్ని మరింత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకోసం మేము చెప్తా ఉన్నాం, మీరు ఎప్పుడు
NIZAMABAD జిల్లా కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రితో పాటు ఇతర మంత్రులు వచ్చినప్పుడల్లా, అదేవిధంగా కేంద్రంలో ప్రధానమంత్రితో పాటు ఇతర మంత్రులు కేంద్రానికి వచ్చినప్పుడల్లా ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నటువంటి వామపక్ష పార్టీల నాయకుల్ని, వామపక్ష పార్టీల అనుబంధ సంఘాల, ప్రజా సంఘాల నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడాన్ని సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా, అదేవిధంగా వామపక్ష పార్టీల తరఫున మేము ఖండిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్య విలువలకు వ్యతిరేకమైనటువంటిది, రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటిది. ప్రతి ఒక్కరికి రాజ్యాంగ రీత్యా ప్రశ్నించేటటువంటి అధికారం ఉంది, భావ ప్రకటన చేసేటటువంటి అధికారం ఉంది.
సమస్యలపైన మాట్లాడి ఉద్యమాన్ని నిర్మించేటటువంటి అధికారం కలిగి ఉన్నారు. అలా ప్రశ్నించడమే తప్పుగా భావించినటువంటి అధికార దాహంతో ఉన్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రజా సంఘాల నాయకుల్ని, వామపక్ష పార్టీల నాయకుల్ని అరెస్టు చేయడం విడ్డూరంగా ఉంది. మీరు ప్రజల సమస్యల్ని పరిష్కరించండి, అయితే ఎవరు ప్రశ్నించరు. మీరు ప్రజా సమస్యల్ని పరిష్కరించరు, పైగా ప్రశ్నిస్తున్నటువంటి వామపక్ష పార్టీలపైన నిర్బంధాన్ని ప్రయోగించి మీరు పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనటువంటిది కాదు. ఈ విధానాలను ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఖండించాల్సినటువంటి అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఈ హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా మీ విధానాలను ముందస్తు పేరుతో ప్రజా సంఘాల నాయకుల్ని, వామపక్ష పార్టీల నాయకుల్ని అరెస్టు చేయడం మానుకోవాలి. మానుకోనట్లయితే ఇది ఒక ఉద్యమంగా నిజామాబాద్ జిల్లా నుంచే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు, పోలీస్ అధికారులకు హెచ్చరిక చేస్తున్నాం.